మేడ్చల్ జిల్లా ఘటకేసర్ మండల చౌదరిగూడ కట్ట ఆంజనేయులు గౌడ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ సర్పంచ్ బైరు రాములు గౌడ్, బైరు రమాదేవిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవద్దని ముక్తకంఠంతో అందరూ విమర్శించారు. చౌదరిగూడలో గత ఇరవై సంవత్సరాలుగా వారి కుటుంబం సర్పంచ్ హోదాలో ఉండి ఎన్నో అవినీతి అక్రమాలు చేశారన్నారు. రాములు గౌడ్ రౌడీ షీటర్, ల్యాండ్ డ్రామా, భూ కబ్జాలు ఉన్న అటువంటి వ్యక్తిని మా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్పకుండా ఎలా కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటారని విమర్శించారు. రేవంత్ రెడ్డి శవయాత్ర చేసి చెప్పుతో కొట్టిన వ్యక్తిని ఎలా తీసుకుంటారని విమర్శించారు. ఎక్కడైనా తీర్మానాల కమిటీ తోటకూర వజ్రేష్ యాదవ్ మరొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో చౌదరిగూడ గ్రామ శాఖ అధ్యక్షులు కట్ట ఆంజనేయులు గౌడ్, భోజిరెడ్డి, బండ్లగూడ నాగేష్, నరసింహారావు, వినోద్, శ్రీనివాస్, నక్కా నరసింహ, దామోదర్ రెడ్డి, ఈశ్వర్, సిద్ధగోని నరసింహగౌడ్, సందీప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చౌదరిగూడ ఈరోజు చౌదరిగూడ కాంగ్రెస్ పార్టీ ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకంటే, కాంగ్రెస్ పార్టీలో కొంతమంది బైరు రాములు గౌడు, కొంత ఎంపీటీసీ వీళ్ళని చేర్చుకున్నందుకు దాన్ని ఖండిస్తూ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకు వాళ్ళను ఖండిస్తున్నామయ్యా అంటే, మా చౌదరిగూడ గ్రామంలో అరాచకాలు, ల్యాండ్ మాఫియా, భూ కబ్జాలకు పాల్పడుతుండని అతన్ని వ్యతిరేకిస్తూ, ప్లస్ ఆయన అరాచకాలను అణచివేతానికే మేము పది ఇరవై ఏళ్ళ సంది కాంగ్రెస్ పార్టీలో ఉండి ఏకతాటిగా అక్రమాలకు ప్లస్ కేసులకు అన్ని భరించుకుంటూ ఎండనక వాననక చేసుకుంటూ వస్తే మా టార్గెటే అతను. అతన్నే మాకు తెలియకుండా సమన్వయ కమిటీ ప్లస్ ఇన్ఛార్జ్ అయిన వజ్రేష్ అన్న వీళ్ళందరూ చేర్చుకున్నారు. దాన్ని ఖండిస్తూ, వాళ్ళు చేర్చుకున్న దానికి ఖండిస్తూ, ఇంకా దాన్ని మాకు ఎందుకు చేర్చుకురు, దాని దాని గురించి ఏందన్నది మాకు ఖచ్చితంగా చెప్పే వరకు ఈ పోరాటం ఆగదు. ప్లస్ దీన్ని దాన్ని మేము ఖండిస్తున్నాం.
మీరు ఒక విలేజ్ అధ్యక్షుడిగా మీరు ఏం చేసుకుంటారు?
ఇవాళ ఇవాళ గ్రామ శాఖ స్థాయిలో ఉంది, రేపు మండల మండల స్థాయిలో ఉంటుంది, ఇంకా తీవ్రంగా ఉంటుంది. అతన్ని ఎట్టి పరిస్థితుల్లో చేర్చుకుని చేర్చుకున్నా కూడా దాన్ని ఖండిస్తున్నాం. పెద్ద ఎత్తున భారీ ఎత్తున ర్యాలీలు ఉంటాయి. సీఎం లెవెల్లో కూడా సీఎం దగ్గర పోయి కూడా కూర్చొని చెప్పన్న చెప్తాం.
చేరికల కమిటీ మీకు ఏమి ఇంటిమేషన్ ఇవ్వలేదా?
చేరికలు ఏమి చేయలేదు మాకు, ఏం సమన్వయం చేయలేదు, మమ్మల్ని ఏమి కూడా సమన్వయం చేయలేదు.
అంటే మీరే వద్దు అన్నారు, మీ మీ దృష్టికి వస్తే వద్దన్నారని తెలిసింది.
మీ దృష్టి
మా దృష్టికి వస్తే అంటే ఇప్పుడు అతనే ఈ భూ కబ్జాలకు, రోడ్లకు, అన్నిటికీ అక్రమాలకు. ఇంకొకటి మా చదవడం గ్రామ పంచాయతీ రికార్డులో కూడా ప్లస్ సెక్రటరీ సంతకం కూడా ఫోర్జరీ ఉంది. అలాంటి మాఫియాను కూడా తీసుకొస్తే మేము ఎంత మటుకు కరెక్ట్ చేస్తాం? మేము ఇప్పుడు ల్యాండ్ మాఫియా ఇన్ని అక్రమాలు చేసిన అతన్ని తీసుకొస్తే రేపు మేము విలేజ్లలో పోయి ఓటాకు ఎట్లా అని అడుగుతాం? మళ్ళీ అదే కాకుండా మా కాంగ్రెస్ పార్టీ అమరేందర్ రెడ్డిని కూడా హత్యా ప్రయత్నం చేసిండు. మొన్న మా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టించిండు. ఇవన్నీ మన రేవంత్ రెడ్డి గారు దిష్టి బొమ్మ కూడా జరగబెట్టి శివయాత్ర చేసి దాన్ని మేము అడ్డుకున్నాం. ఆ దాంట్లో కూడా మా కేసులు పెట్టిండు. ఇలాంటివన్నీ మేము చేర్చుకుంటే మాకు సిగ్గుచేట అని అనిపిస్తుంది.
మీ చేరికల కమిటీకి కానీ మీ అధిష్టానికి మీరు ఏం చెప్పదలుచుకోరు?
మేము ఒకటే చెప్తున్నాం, అతన్ని ఇన్ని కేసులు ఇన్ని అన్ని భరించుకుంటూ వచ్చినాం. మా మా టార్గెటే అతను. మా గ్రామ పంచాయతీ ఇబ్బంది పెట్టిండు, ప్లస్ మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టి అతనితో మాకు ఏం ఉపయోగం లేదు, అతను చేర్చుకోవద్దని మా సమన్వయ కమిటీని డిమాండ్ చేస్తున్నాం.
రైట్.